తయారీదారుల నుంచి తీసుకోవాలంటే ఇంతమంది అక్కర్లేదు కదా నెట్వర్క్. ఇప్పుడు ఒక బిల్డర్ ఉన్నాడండి, ఆ బిల్డర్ని మనం బెదరేసాం, వాడికి దాన్ని ఏమంటారు, పర్మిషన్స్ ఇవ్వకుండా ఏడిపించాం. ఆ బిల్డర్ ఏం చేస్తాడు? లంచం ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు? లోకల్గా ఉండేటటువంటి దాన్ని ఏమంటారు, టౌన్ ప్లానింగ్ అధికారికి, ఉన్నత అధికారికి, మేయరా, మున్సిపల్ చైర్పర్సనా వాళ్ళకి, అవసరమైతే ఉడానా, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ఇట్లాగా ఈ సెక్షన్. భారీ ప్రాజెక్ట్ అనుకోండి, మంత్రికి కూడా లంచం ఇస్తాడు. ఈ నాలుగు దశల్లో లంచం ఇస్తాడు. ఇంతే కదా ఒక బిల్డర్ చేసేటటువంటిది.
అవును. అవును.
అది అతను వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చొస్తాడు, కానీ దానికి ఒక 25 మందిని పెట్టి పంచిరమ్మంటాడా, ఇచ్చిరమ్మంటాడా లంచాలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు. వీళ్ళు తీసుకునేటప్పుడు ఒక మంత్రి గారు లంచం తీసుకోవాలనుకున్నప్పుడు ఒకడిని నియమించి, వాడు ఇంకోటి నియమించి, వాడు ఇంకోటి నియమించి, వాడు ఇంకోటి నియమించి 100 మందిని పెట్టుకుంటాడా ఎవడన్నా? ఇది గుట్టుగా సాగిపోవాలనుకుంటాడు కదా లంచం తీసుకోవాలనుకున్నాడు.
హ్మ్.
రెండవది ఇక్కడ ఏమని చెప్తున్నాం మనం, డిస్టిలరీ కంపెనీలు అనేటటువంటి ఇదివరకు తెలుగుదేశం వాళ్ళే, అవన్నీ కూడా 100కి 90% తెలుగుదేశం వాళ్ళే, ఓ 10% తటస్థులు వాళ్ళు వైసీపీకి అనుకూలంగా మారారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ మిగతా వాళ్ళకి సంబంధించిన 90%కి సంబంధించినటువంటి వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఫ్యాక్టరీ లాక్కున్నారు వీళ్ళు. మేము సీజ్ మేము వాడుకుంటాం, నీకు ఏడాదికి ఎంత ఇస్తాం పో అని చెప్పేసి. వాడికి ఎట్లాగో వాడి దగ్గర కొనరు అన్న ఉద్దేశంతో వాడు సైడ్ పక్కకి వెళ్ళిపోయాడు. ఏడాదికి మనకు అద్దన్న వస్తుందిలే కానీ అని చెప్పేసి. అదే కదా వీళ్ళు చెప్తుంది ఇప్పటిదాకా. అంటే అవన్నీ వీళ్ళ అంటే వైసీపీ వాళ్ళే అది లాక్కున్నారని కదా ఆ డిస్టిలరీస్ అన్నీ.
అవును. అంతే. అవును.
అప్పుడు వైసీపీ వాడు దగ్గర నుంచి డబ్బులు నేరుగా jagan దగ్గరికి వెళ్ళిపోతాయి, కానీ ఎవడో ఒక పేరు చెప్పన్నా ఆడికి పంపిస్తామంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి.
హ్మ్.
వాసుదేవరెడ్డి చెప్తాడా లేకపోతే ఇంకొకళ్ళు చెప్తారా, ఓ పేరు చెప్తారు, వెళ్తారు.
హ్మ్.
దానికి ఇన్ని వందల మంది మనుషులు కావాలా, ఇంత పెద్ద నెట్వర్క్ కావాలా? ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఎక్కడ?
హ్మ్.